వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే jaganmohan reddy ఇప్పుడు ఆ పార్టీ పరిస్థితి ముఖ్యంగా అమరావతి రాజధాని విషయంలో ఎటూ చెప్పలేని విధంగా తయారైంది. 2019లో అధికారంలోకి వచ్చిన 3 నెలలకే 3 రాజధానులు అంటూ ప్రకటన చేసి రాజధాని లేకుండా చేశారు. అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్తో కుమ్మక్కై ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేశారు అని కూడా వినిపించింది. ఇక ప్రస్తుతం ఆ పార్టీ స్టాండ్ ఎలా ఉండబోతా ఉంది అనే విషయంలో ఇంకా స్పష్టత లేదు. ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ అమరావతి రాజధాని పనులకు శంకుస్థాపన చేయబోతున్నారు. 47,000 కోట్ల రూపాయల విలువైన టెండర్స్ పిలిచారు, పనులు కూడా అప్పగించారు, అంతా సిద్ధంగా ఉన్నారు. ప్రధానమంత్రి కొబ్బరికాయ కొట్టడం ఆలస్యం, పనులు ప్రారంభించడానికి కాంట్రాక్టులు అంతా సిద్ధంగా ఉన్నారు. మరి ప్రధాన ప్రతిపక్షంగా అంటే ప్రతిపక్ష హోదా ప్రస్తుతానికి లేకపోయినా వైసీపీ అధినేత jaganmohan reddy రాజధాని విషయంలో ఇప్పటికీ ఒక కీలక ప్రకటన చేయలేదు. అందుకే అమరావతి రాజధాని రైతులు ఇప్పటికి కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, 10 సంవత్సరాల తర్వాత ఎవడుంటాడో తెలియదు. అందుకే అమరావతి రాజధానికి చట్టబద్ధత కల్పించండి అనే విషయాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది సాధ్యాసాధ్యాలను పరిశీలించాల్సి ఉంది. పార్లమెంట్లో చట్టం చేసి రాజధాని ఇదే అని ఎలా చేస్తారు? ఇంతవరకు లేదు, భారతదేశ చరిత్రలో లేదు. కాబట్టి ఇలాంటి దాన్ని మనం పరిశీలించాల్సి ఉంది. ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన చేసిన విభజన చట్టం ఉందో దాంట్లో పెట్టే అవకాశం ఉంది. అయితే jaganmohan reddy భవిష్యత్తులో అధికారంలోకి వస్తే మరలా విశాఖపట్నానికి ఋషికొండకి రాజధానిని తరలిస్తాడు అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతా ఉన్నాయి. వైసీపీ అధినేత దీని మీద అసలు ఒక్క మాట కూడా చెప్పడం లేదు. అమరావతిని మేము రాజధానిగా అంగీకరిస్తామని అనడం లేదు. మరలా 3 రాజధానులే అన్నట్టుగా బొత్స మాట్లాడుతూ ఉన్నాడు. రాజధాని విషయంలో మేము చర్చించుకుని చెబుతాం అంటున్నాడు. మరి దీని గురించి ఎన్ని సంవత్సరాలు చర్చించుకుంటారో అర్థం కావడం లేదు. ఇప్పటికైనా అమరావతి రాజధాని విషయంలో వైసీపీ అధినేత ప్రకటన చేయకపోతే ఆ పార్టీ భవిష్యత్తు కూడా గందరగోళంలో పడే ప్రమాదం ఉంది. వైసీపీ కీలక నేతలు కూడా దీని మీద ఒక ఆలోచన చేయాలి. రాజధాని విషయంలో స్పష్టత ప్రకటించాల్సిన అవసరం ఉంది.